నమస్తే అండి. సో ఈరోజు నేను తిరుపతి రావడం జరిగింది. సో పదమూడవ మహాసమ్మేళనం పంచగవ్యకి సంబంధించి ఏదైతే మనం మహతి ఆడిటోరియంలో జరుగుతుందో, సో అక్కడ నేను కూడా రావడం జరిగింది. సో అందులో భాగంగా మన స్థాపత్య వేద ధర్మానికి సంబంధించి సో హేమాద్రి గారు, ఈయన మనకు తిరుపతిలో ఉంటారు. సో ఈయన పేరు హేమాద్రి. సో ఈయన కూడా కంప్లీట్గా ఈ స్థాపత్య వేదం అనేది నేర్చుకొని సో దాని మీదనే కంప్లీట్ ప్రాక్టీస్ అనేది చేస్తున్నారు. సో ఈరోజు ఒక చిన్న డిస్కషన్ ఏంటంటే, ఒక ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటంటే, సార్ అసలు ఈ గణితంలో శనివారం అనేది మనం తీసుకోవచ్చా లేదా? సో మీరు దీని మీద రీసెర్చ్ చేశారా? మరి నేను కూడా రీసెర్చ్ చేశాను. సో కొంతమంది ప్రేక్షకులకు ఏంటంటే ఈ శనివారానికి సంబంధించిన అనుమానాలు చాలామందికి ఉన్నాయి. మరి ఉండొచ్చా లేదా అనే దాని గురించి ఈరోజు ఒక చిన్న డిస్కషన్ చేద్దాం అని చెప్తే సరే అని చేస్తున్నాం. అంతేనా?
అంతే సార్.
రైట్. ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, శనివారము అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆయాది గణితంలో రావద్దా మరి రావచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ రావద్దు, హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. ప్రతిదానికి కొన్ని నియమ నిబంధనలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో సాధారణంగా మనం మాట్లాడితే కనుక హండ్రెడ్ పర్సెంట్ వద్దు అనేస్తాం, అది క్లియర్ కట్. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒకసారి జూమ్ చేయండి. ఇక్కడ మనకు గణితంలో తీసుకునేటప్పుడు ఆరు అంశాలలో క్యాలిక్యులేషన్ అంటే ఇది షడ్వర్గం అంటాం. షడ్వర్గము, దశవర్గము, షోడశ వర్గము. సో ఈ మూడు వర్గాల్లో తీసుకున్నప్పుడు కేవలం ఆరు మాత్రమే, అంటే షడ్వర్గంలో మనం ఏమేమి సింపుల్గా తీసుకుంటామంటే వారము, ధనము, రుణము, యోని, నక్షత్రము, అంశ, ఇవి తీసుకుంటాం. సో ఈ ఆరింటి లోపల గనక ఈ శనివారం అనేది ఈ ఆరు పాస్ అయినప్పుడు, అంటే ఈ ఆరు బాగున్నప్పుడు శనివారం వస్తే జనరల్గా తీసుకోం. ఇది క్లియర్ కట్. ఎందుకంటే గణితం ఎంత ప్యూరిఫికేషన్ మనం చేస్తే ఆ ఇంటి లోపల వ్యక్తులు అంత సూపర్గా ఉంటారు అనేది ఇక్కడ ఒక కాన్సెప్ట్ అండి. సో ఇక్కడ ఒక సింపుల్ కాన్సెప్ట్ మీకు చెప్తాను నేను. బంగారము ఒక గని వచ్చింది, ఆ గని ఒక పది కిలోలు ఉంది. సో దాన్ని ప్యూరిఫై చేసినప్పుడు జస్ట్ పై పైన మనం ప్యూరిఫై చేస్తే కరెక్ట్గా కేజీ మాత్రమే వచ్చింది. అలా కాకుండా ఇన్డెప్త్ చాలా ప్యూరిఫికేషన్స్ చేస్తే రెండు మూడు కేజీలు కూడా వచ్చేసింది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇంటికి సంబంధించిన గణితం అనే విషయంలో సింపుల్గా మనం చేసేది ఫస్ట్ ఆరు అంశాలు, తర్వాత పది, తర్వాత పదహారు. ఎన్ని అంశాలు మనకు ఎక్కువ వస్తే అంత ప్రయోజనకరంగా ఉంటుంది. సో మనము ఏదైనా ఒక గణితంలో పదహారు అంశాలలో పదిహేను పాస్ అయి ఒక శనివారం వచ్చిందనుకోండి, ఏమీ కాదు. అదేవిధంగా ఒక శనివారం అని కాదు, ఈ పదహారు అంశాలలో ఏ ఒక్క గణితము డిఫరెన్స్ వచ్చినా ఏమీ కాదు. ఎంత ప్యూరిఫికేషన్ మనం సిక్స్ దాటి ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. సో ఇందులో ఆరు అన్నం, పది అన్నం, పదహారు అన్నం, ఇరవై నాలుగు ఉంటాయి, ముప్పై రెండు దాకా కూడా మనం వెళ్ళొచ్చు. సో అంత డీప్ ఇప్పుడు ఈ కాలంలో చేసేవాళ్ళు కూడా లేరు, బట్ మ్యాక్సిమం ఇది సఫిషియంట్. సో హేమాద్రి గారు, మీ రీసెర్చ్లో ఇప్పుడు మీ ప్రకారంగా శనివారంకి సంబంధించిన ఎక్కడన్నా మీరు ఇచ్చారా?
Yes sir.
నేనైతే ఇంతవరకు ఎవరికి ఇవ్వలే. జనరల్గా అంత ఇప్పుడు పదహారు అంశాలు తీసుకున్నప్పుడు ఏదన్నా ఒకటి రెండు మిస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు, దాంట్లో Issues ఏం లేవు.
Okay sir.
మీ అనుభవం ఏముంది మరి దీంట్లో?
సార్ యాక్చువల్గా శనివారం అనేది అది బ్యాడ్ ఏం కాదు సార్. మంగళవారం కూడా బ్యాడ్ కాదు. ఏడు వారాలు మంచివే. శనివారం స్వాతి నక్షత్రంతో కూడిన ఆయాది నెంబరు
అది పర్టికులర్గా
అది అమృత యోగాన్ని ఇస్తుంది. అంటే
కొత్త పాయింట్ గుర్తుపెట్టుకోండి ఆయన చెప్పే పాయింట్స్.
సబ్జెక్టు ఇన్డెప్త్గా తెలిసిన వాళ్ళకి ఈ పాయింట్లు చిన్న పాయింట్, ఇది చాలా చిన్నది, ఎవరన్నా అడిగా కానీ చాలా చిన్న పాయింట్ అనిపిస్తుంది.
ఎస్
శనివారం స్వాతి నక్షత్రం అమృత యోగంతో కూడింది.
ఎస్
అదేవిధంగా మంగళవారం ఉత్తరాభాద్ర నక్షత్రం అంటే ఇరవై ఆరు నక్షత్రం, ఆ నక్షత్రంతో కూడిన ఆయాది గణం అది కూడా అమృత యోగం. అలాగే ఆదివారం మూలా నక్షత్రం అమృత యోగం, అమృత యోగం.
నంబర్ వన్ అది.
ఇలా చాలా ఉన్నాయి సార్, ఒకటి కాదు. ఈ స్పెషల్గా శనివారం తీసుకోకూడదు అంటే ఎందుకు తీసుకోకూడదు అసలు ఆ క్వశ్చన్ రేస్ చేసిన వాళ్ళు అంటే యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు సరైన నాలెడ్జ్ ఉందో లేదో మనకు తెలియదండి. స్థపతి ఇచ్చిన గోల్డెన్ నెంబర్స్లో ట్వంటీ వన్ నెంబరు శనివారంతో కూడింది, రెండు వందల పదిహేడు నెంబరు ఆయాది నెంబర్, నేను చెప్పేది ఆయాది నెంబర్స్ రెండు వందల పదిహేడు two one seven, అది కూడా శనివారంతో కూడిన నెంబరే.
ఓకే, రెండు వందల పదిహేడు పదిహేడు. Okay okay ఓకే
ఫైవ్ నైంటీ ఫైవ్ ఐదు వందల తొంభై ఐదు అంటే ఇవన్నీ కూడా శనివారంతో కూడిన ఆయాది Numbers.
hundred percent.
ఇది మనకు గణపతి సత్య గురువు గారి గోల్డెన్ నెంబర్స్లోనే నెంబర్స్ సార్.
అంటే ఇక్కడ ప్రేక్షకులారా అండ్ వ్యూవర్స్ అండ్ ప్రజలరా, ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, స్థాపత్య వేదంలో ఒక గురువు దగ్గర నుంచి నేర్చుకుంటే ఈ రీసెర్చ్ చేసిన సమాచారం కానీ లేదంటే గురువులు ఎలా ఫాలో అయ్యారనేది అందరికీ తెలుస్తుంది. సో గురువే లేనోడు ఎవడో ఒకడు వీడియోలు చేసి స్థాపత్య వేదం నేర్చుకున్నా అని చెప్పి సో ప్రజలకు ఒక తప్పుదోవ పట్టించడము లాంటివి చేస్తూ ఉంటారు. సో దయచేసి కొంతమంది ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్త.
మీరు ఎంత మంచిది తీసిపెట్టినా పుల్లలు మాత్రమే వెతుక్కుంటూ కూర్చుంటే వాని జీవితంలో వాడు ఎప్పటికీ ఎదగడు. ఇది అందరికీ తెలిసిందే. సో మనము నిజంగా అసలు గురువులు ఏం చెప్పారు, ఏ కండిషన్ మీద చెప్పి ఉండొచ్చు. ఇప్పుడు గణపతి స్థపతి గారు రాసిన స్థాపత్య వేదంలో క్లియర్గా కొన్ని నెంబర్స్ ఇచ్చేసారు ఆయన, ఇవి హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు అని. సో కండిషన్స్ అన్నీ నిజంగా తెలిస్తే అసలు ఈ ప్రశ్ననే ఎవరు వెయ్యరు. సో ఆలోచన చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ వారాలకు సంబంధించి, లేదంటే వారం అనుకోండి, నక్షత్రం అనుకోండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అంశాలు మొత్తం ఎన్ని చెక్ చేశామనే దాన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? సో ఎవరైనా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ అంశాలకు సంబంధించి, వారాలకు సంబంధించి ఇలాంటి ఏ కన్ఫ్యూజన్ ఉన్నా మీరు అసలు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఎవరైతే స్థాపత్య వేద ధర్మం తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను సంప్రదించి మీరు నివృత్తి చేసుకోవాలి. ఇప్పుడు ఎవరో జ్ఞానం లేనోడు, అసలు గణితమే తెలియదన్నోడు, గణితమే లేదన్నోడు, ఈ ఆయాది గణితమే వేస్ట్ అన్నోడు, వాని దగ్గరికి మీరు వెళ్తే అతను మిమ్మల్ని తప్పుదోవలోకి తీసుకెళ్తాడు. జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? So stay tuned to our channel. Thank you.